ఏమిరా, ఈరోజు ఏం ఆట ఆడదామా? ఆ? పార్క్ పోదామా?
ఏమన్నా ఐస్ క్రీమ్ పోదామా?
రే, లేసి పనికి పోండ్రా.
మో, ఉండు మా, బయట వర్షం పడతా ఉందా?
అయితే ఈ రోజు అందరూ మీరు ఇంట్లోనే ఉంటారా? అయితే బోండాలు బజ్జీలు కాల్చుకొని తినేసి ఆడుకుందాం.
ఏయ్ ఏ బాలాజీ, ఎట్రారా? ఏమిరా, మా హౌస్లో పనంతా వదిలేసి ఇంట్లో హ్యాపీగా కూర్చోన్నావా? ఆడ పనంతా ఎవరు చేస్తారా?
అన్నా, వాన పడతా ఉందన్నా, ఈ రోజు వచ్చి చేయలేనన్నా, రేపు వచ్చి నీట్గా చేసేస్తాన్నా.
ఏందిరా రేపు వచ్చేసేది నా కొడక? వచ్చి క్లీన్ చేయరా నా కొడక. పదరా నువ్వా కొడుకు రాకపోతే మళ్ళీ చూస్తాడు కదా.
ఏంట్రా రోజు రోజు మన పరిస్థితి ఇలా తయారైంది? వాళ్ళ దగ్గర పనన్నా మానేయొచ్చు కదరా, వేరే దగ్గర ఎడన్నా పనన్నా చూసుకోవచ్చు కదా.
ఏందమ్మా నిలిచిపోయేది? మన ఊర్లో వాళ్ళు ఎంత పెద్దోళ్ళు, వాళ్ళని ఎదిరించేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
వాళ్ళు సంతోషంగా ఉండడానికి మనం బాధపడుతూనే ఉండాలరా?
ఇంకేం చేస్తామ్మా, మనం ఎప్పుడో చేసుకున్న పాపం ఇది.
ఏ ఆపండ్రా పిరికెద్దోళ్ళారా. మనం భయపడితే ప్రతి ఒక్కడు భయపెట్టేవాడే. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా వినండి. ఒక ఊర్లో ఒక అందమైన కుటుంబం ఉండేది. ఆ అందమైన కుటుంబాన్ని చూసి ఆ ఊర్లో ఉన్న జమీందారులు వారిపైన లేనిపోని కేసులు పెట్టి వారిని నానా హింసలు పెట్టి ఏపిస్తూ ఉంటే వాళ్ళలోని భయమే ధైర్యంగా మారిపోయింది. అప్పుడు ఆ జమీందారుల మీద తిరగబడి రక్తపాతం సృష్టిస్తే ఆ భయానికి ఆ జమీందారులు ఉచ్చలు పోసుకొని మళ్ళీ ఆ కుటుంబం జోలికే పోలేదు. తర్వాత అందరూ హ్యాపీగానే ఉన్నారు. కాబట్టి మీరు కూడా భయపడకూడదు, తిరగబడండి, భయపెట్టండి. మనల్ని చూసి ఒక్కొక్కడు ఉచ్చలు పోయాలా.
అవునరా, పాప చెప్పినట్టు మనం కూడా పిరికి పందల్లా ఉండకూడదురా, తిరగబడాలి వాళ్ళ మీద.
ఏయ్, ఎవరా రాలేదా?
తండ్రా నా కొడుకుని, తన్ని సాలదురా నీకు?
ఏయ్, ఏయ్, ఏయ్!
కొట్టానంటే గొక్కెట్టేడుతావు యాదవ. ఎలా?
అమ్మా, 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 నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి అమ్మా. మీ అప్పులు ఏం లేకుండా చేసేస్తాను, మా ఇంటికి మీరు పనికి రావట్లేదు.
తల్లి, నువ్వు సూపర్ రా. ఇక నుంచి మనం అందరం హ్యాపీగా ఉండొచ్చా.
రే, నేను ఇప్పుడు చెప్పిన స్టోరీ అంతా మదం అనే సినిమాది. ప్రతి ఒక్కరూ ఆ సినిమా చూడండి, మీలో ఉన్న పిరికితనం పోగొట్టుకోండి, ధైర్యం తెచ్చుకోండి. కానీ దాంతో మొత్తం రక్తపాతమే. తగ్గేదేలే. ఈ దీపావళి తర్వాత సినిమా రిలీజ్తో అందరూ సినిమా పోవాలా.
స్టోరీ అందరికీ నచ్చింది కదా? ఈ దివాళీ తర్వాత మదం అనే సినిమా రిలీజ్ అవుతుంది. అందరూ సినిమా చూడండి. మొత్తం full action entertainer. Okay?
Okay.
Okay, bye bye.